Steel Authority of India Limited నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళకి 10 ఉద్యోగాలు, ఫిట్టర్ చేసిన వాళ్ళకి 15 ఉద్యోగాలు, మెషినిస్ట్ చేసిన వాళ్ళకి 10 ఉద్యోగాలు, మొత్తం కలిపి 35 పోస్టులు ఉన్నాయి. 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. 10th class complete చేసిన తర్వాత ఐటీఐలో మీరు ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, మెషినిస్ట్ ట్రేడ్ కానీ చేస్తే ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి ఎటువంటి అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అవసరం లేదు. ఓన్లీ 10th class complete చేసి iti చేస్తే అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఇక్కడ చూడండి, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ పోస్టులు అయితే ఉన్నాయి. మీకు ట్రేడ్ థియరీలో ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ నాలెడ్జ్ తక్కువగా ఉన్నా, లేదా ఇప్పుడు రీసెంట్గా ట్రేడ్స్మెన్ మేట్ వేకెన్సీస్ వచ్చాయి ఇండియన్ నేవీ నుంచి, చాలా మంచి పోస్టులు, మీరు అది సంపాదిద్దామన్నా ఖచ్చితంగా గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన లోగోతో మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మన యాప్లో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే మీకు Indian navy tradesmen mate classes, అలాగే ఎలక్ట్రీషియన్ క్లాసెస్, ఫిట్టర్ క్లాసెస్ పూర్తిగా మన యాప్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఏ కోర్స్ అయితే ఆ కోర్సు మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూడండి ట్రేడ్స్మెన్ మేట్ కోర్సు సెలెక్ట్ చేసుకున్నాను. ట్రేడ్స్మెన్ మేట్ కోర్సు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటెంట్ అని ఉంది. కంటెంట్ మీదకి వెళ్ళండి. General intelligence, quantitative aptitude, English ఈ మూడు కోర్సులు కలిపి మనకి కేవలం 499 రూపాయలకి ఇస్తున్నాం అనమాట. ఈ మూడు కలిపి 75 మార్కులకి Indian navy tradesmen mate classes complete classes 100% కూడా 75 మార్కుల సిలబస్ మన యాప్లో ఉంది. మీరు ఒక్కసారి ఫ్రీ కంటెంట్ చూడండి, డెమో చూసిన తర్వాత జాయిన్ అవ్వండి. అలాగే ఫిట్టర్ ఎలక్ట్రీషియన్ కోర్సెస్ కూడా ఒకసారి చూసి మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక రిజర్వేషన్స్ వైజ్గా చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రీషియన్లో 10 పోస్టులు ఉన్నాయి కదా. ఈ 10 పోస్టులు అన్రిజర్వ్డ్లో 5, ఎస్సీలో 2, ఓబీసీలో 2, ఎకనామిక్ సెక్షన్లో 1, ఎక్స్ సర్వీస్ మెన్ 1 ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఫిట్టర్ 15 వేకెన్సీలు, మెషినిస్ట్ 10 వేకెన్సీలు ఉన్నాయి. మనకి అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలు ఏదైతే ఉన్నాయో దీనికి 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ఇక కేటగిరీలతో సంబంధం లేదనమాట. మీ కేటగిరీలో ఉన్న వేకెన్సీలు మీకు ఎలాగో వర్తిస్తాయి. ఎవరికైతే అన్రిజర్వ్డ్లో ఉన్నారో వాళ్ళు ఈ యొక్క 35 వేకెన్సీల్లో కూడా దాదాపు మనకి 16 వేకెన్సీలు అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసి ఉద్యోగం సంపాదించడానికి మీ వంతు ప్రయత్నంగా మీరు ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీకు రిటర్న్ ఎగ్జామ్ అయిపోతుంది. దాన్ని క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ కానీ, స్కిల్ టెస్ట్ కానీ, ట్రేడ్ టెస్ట్ కానీ వెళ్ళినప్పుడు మీరు కేటగిరీ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీరు అది 1-4-2023 నుంచి మనకి 31-3-2024 మధ్యలో చేయించిన ఓబీసీ సర్టిఫికేట్ మాత్రమే తీసుకెళ్తేనే మీకు కేటగిరీ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. 31-3-2024 కాబట్టి ఇప్పటికి టైం ఉంది కాబట్టి మీరు ఇప్పటివరకు కనుక మీ క్యాస్ట్ సర్టిఫికేట్ని అప్డేట్ చేసుకోకపోతే అది ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా మీ కేటగిరీని అప్డేట్ చేసుకోండి. లేదంటే మీరు కనుక ఇన్ కేస్ ఓబీసీలో కానీ ఎస్సీ ఎస్టీలో కానీ మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఈ డేట్లో కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ లేనట్లయితే మీ పోస్ట్ని సైతం క్యాన్సిల్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది రెన్యువల్ చేయించుకోండి. సో ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేయొచ్చు. 28 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎస్సీ ఎస్టీలో ఉన్నట్లయితే 15 సంవత్సరాలు, అదే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓబీసీలో ఉన్నట్లయితే 13 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక ఫిజికల్ స్టాండర్డ్స్ చూసుకున్నట్లయితే అబ్బాయిలు 155 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 45 కేజీలు ఉండాలి. అమ్మాయిలు 143 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 35 కేజీలు వెయిట్ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే అంతా కూడా సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. సిబిటి ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు 1:3 రేషియోలో తీయడం జరుగుతుంది. వాళ్ళకి interview, skill test, trade test జరుగుతుంది. ఇంటర్వ్యూలోని స్కిల్ టెస్ట్లోని సో ఫ్రెండ్స్ చూడండి, మనకు సిబిటిలో 80% మీకు వెయిటేజ్ అవ్వడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో 20% వెయిటేజ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా 100% మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు ఫస్ట్ సిబిటి మీద దృష్టి పెట్టాలి, తర్వాత ఇంటర్వ్యూ మీద దృష్టి పెట్టాలి. ఇక స్కిల్ టెస్ట్ అనేది మనకి గో అండ్ గో బేసిస్ మీద జరుగుతుంది, దాని మీద పెద్ద ప్రెజర్ ఉండదు అనమాట. ఇక టెస్ట్ సెంటర్స్ చూసుకున్నట్లయితే మనకు ఆంధ్ర, తెలంగాణలోని హైదరాబాద్లోని మాత్రమే ఉంది. ఇక మీకు 1, 2, 3 అలా 3 సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తే మాత్రం ఫస్ట్ మీకు దగ్గరలో ఉన్న సిటీ సెలెక్ట్ చేసుకోండి. భువనేశ్వర్, హైదరాబాద్, కలకత్తా, హౌరా, ముంబై, ముంబై నేవీ, థానే, ఢిల్లీ, అలాగే పాట్నా, రాంచీలో మనకు ఇక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ట్రైనింగ్ చూసుకున్నట్లయితే మనకి 2 సంవత్సరాలు అటెండెంట్ కమ్ ట్రైనింగ్ టెక్నీషియన్కి 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఉంటుంది. అందులో ఫస్ట్ ఇయర్లో మనకి 12,900, రెండో ఇయర్లో 15,000 కూడా ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. వన్స్ మీరు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత, మీరు పర్మనెంట్ అయిపోయిన తర్వాత attendant cum technician training S1 designation ఇచ్చిన తర్వాత 25,070 రూపాయలు, 35,070 రూపాయలు బేసిక్ ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా 3% ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది. ఇక అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు చూసుకున్నట్లయితే మనకి జిఎస్టీలు అన్నిటితో కలిపి అటెండెంట్ కమ్ టెక్నీషియన్ ట్రైనీకి మనకి జనరల్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ సెక్షన్ వాళ్ళు 300 పే చేయాలి. మనకి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, physical handicaps, ex service men 100 రూపాయలు పే చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే sail అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేయాలి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, దాని ప్రకారం మీరు అప్లై చేయండి. అప్లై చేసే ముందు ఈమెయిల్ ఐడి, అలాగే మొబైల్ నెంబరు, ఇక నెక్స్ట్ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎలిజిబిలిటీ కాబట్టి ఖచ్చితంగా దీనికి కొంచెం కాంపిటీషన్ ఎక్కువగానే ఉండొచ్చు. మీరు బాగా చదివితే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే 9/1/2024 నుంచి 31/1/2024 వరకు నోటిఫికేషన్ మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.